జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. తుభ్యం నమస్తే స్త్వవిషక్త దృష్టయే సర్వాత్మనా సర్వధియాంచ సాక్షిణే గుణప్రవాహోయమవిద్యయా కృతః ప్రవర్తతే దేవనృతిర్యగాత్మసు. నీ జ్ఞానము అసంగము, నీవు సకల ప్రాణులలో సకల బుద్ధివృత్తులకు సాక్షియగు ఆత్మవు. నీ స్వరూపము తెలియకనే అజ్ఞానులు దేవ మానవ పశుపక్షాది దేహములయందు ఆత్మాభిమానము గలవారై సత్వరజస్తమో గుణ ప్రవాహమైన జనన మరణ రూపముగు సంసారమునందు కొట్టుకొని పోచున్నారు. నీకు నమస్కారమగుకాక. 10th canto 48th chapter 12th prayer. భగవద్బంధువులారా, శ్రీమద్భాగవత తత్వదీపిక పంచమ స్కంధం 16వ పాడ్కాస్ట్లో స్వాగతం. ఇంతవరకు జడభరతుని యొక్క వృత్తాంతాన్ని, ఆ వృత్తాంతంలో భాగంగా జడభరతు బోధించినటువంటి భవాటవి వర్ణాన్ని, తత్వోపదేశాన్ని ఆయన రహుగణునికి బోధించాడు. ఆ విషయాల్ని మనం తెలుసుకున్నాం. ఇప్పుడు భరతవంశ వర్ణనని చూద్దాం. భరతుని కుమారుడు సుమతి. అతడు తాతగారగు ఋషభుని మార్గమును అనుసరించి శరీరమునకే క్లేశము కలిగించు అవధూత మార్గమున సంచరించుచుండెను. అతడు వైదికమైన కర్మాచరణము గాని భగవద్భక్తిని గాని స్వీకరించి ఉండలేదు. అతన్ని చూచి కొందరు పాషండులు కలిప్రభావముచే చెడిన తన బుద్ధిచే అతని వలె విహిత కర్మలను ఆచరింపక శరీరమును క్లేశపెట్టి విషయములను విడనాడి జీవించుటయే సూక్ష్మధర్మ మార్గమని ఆచరించిరి. అతనినే వేదములో చెప్పబడిన దేవతగా కల్పించుకొనిరి. అవధూతగా ప్రవర్తింపక మునుపు ధ్రువసేన అను భార్యందు దేవజిత్తు అను పేరుతో అతనికి ఒక కుమారుడు జనించెను. దేవజిత్తు భార్య ఆసురి. ఆసురి అను భార్య యందు అతనికి దేవద్యుమ్నుడు అను కుమారుడు కలిగాను. దేవద్యుమ్నుని భార్య ధేనుమతి. ఆమెకు పరమేష్ఠి అను కుమారుడు కలిగాను. పరమేష్ఠి భార్య సువర్చల. ఆమెకు ప్రతీహుడు అని కుమారుడు కలిగాను. అతడు చాలామందికి ఆత్మవిద్యను ఉపదేశించెను.
అట్లు ఉపదేశించుటచే నిర్మలమైన అంతఃకరణము గలవాడై పరమపురుషుని ఉపాసించెను. ఆ సువర్చలకే ప్రతిహర్త, ప్రస్తోత, ఉద్గాత అనడి మా ముగ్గురు కుమారులు జనించిరి. వారు ముగ్గురును యజ్ఞములను ఆచరించుటలో నేర్పుగలవారు. ప్రతిహర్త భార్య స్తుతి, ఆమెకు అజుడు, భూముడు అనిద్దరు కుమారులు కలిగిరి. ఆయనకు ఋషికుల్యయందు ఉద్గీధుడు అను కుమారుడు కలిగాను. ఉద్గీధునకు దేవకుల్యయందు ప్రస్తోత కలిగాను. ప్రస్తోతకు నియుత్సయందు విభూ అను కుమారుడు కలిగాను. అతనికి భారతియందు పృథసేనుడు, అతనికి ఆకూతియందు నక్తుడు, ఆ నక్తునకు ధృతియను భార్యయందు గయుడు అను కుమారుడు కలిగాను. అతడు రాజర్షిలో శ్రేష్ఠుడు, ఉదారము కీర్తి గలవాడు. జగత్తును రక్షింపవలనను కోరికచే శుద్ధ సత్వగుణములు గల భగవానుడు తన అంశచే గయుడుగా జన్మించెను. గయుడు భగవదంశ స్వరూపుడగుటచే ప్రశస్తమైన మనసు కలవాడై మహాపురుషుడుగా ప్రసిద్ధి చెందెను. ఆ గయుడు తన వర్ణమునకు తగిన ధర్మముగా ప్రజాపరిపాలనము చేయుచుండెను. ప్రజలకు కావలసిన అన్నపానాదులను సమకూర్చి తృప్తిపరచుచు వారిని బిడ్డల వలె పాలించుచు మహాపురుషుడగు భగవానుని యందు మనసును నిలిపిన వాడే ఉండెను. భగవత్ చరణారవింద సంసేవనముచే భగవద్భక్తి కలవాడాయను. అతడు భక్తియోగమునే ఎల్లప్పుడూ ఆచరించుచుండెను. దానిచే అతని బుద్ధి పరిశుద్ధమై ఉండెను. అందుచే అతనికి దేహమే ఆత్మ అని భ్రమ కలగలేదు. తనలో తనకు ఆత్మగా నుండు పరమాత్మను సాక్షాత్కరించుకొని దానిని అనుభవించుచు ఈ భూమిని పరిపాలించుండెను. ఆ గయుని మహాత్యమును ఇట్లు కీర్తింతురు. గయుడు ఆచరించినట్లు కర్మలను ఆచరించువారు వేరొకడుండరు. అతడు వేదములలో చెప్పబడిన యజ్ఞములన్నిటినీ కూడా ఆచరించినాడు. అందరి గౌరవమునందినాడు. వర్ణాశ్రమ ధర్మములను కాపాడినాడు. సభలో అందరిచే ఆరాధింపబడువాడై సత్పురుషులకు సేవకుడై శ్రద్ధ, మైత్రి, దయ, కీర్తి, శ్రీ, స్మృతి, మేధ, ధృతి, తితీక్ష, క్షమ అను పేర్లతో ప్రవహించడి దివ్య తేజోమయములగు నదులచే అభిషేకమునందినవాడు. దానితో అతడు శ్రేష్ఠుడాయను. అతని గుణములను చూచి సంతసించి భూమి అతడు ఏ కోరికలను కోరినా ఆ కోరికలను తానే సమకూర్చెను. వేదములు అతనికి కావలసిన సకల కామములను ఫలింపజేసెను.
రాజుల యుద్ధములో అతనిచే బాణములచే పూజింపబడిన వారై కప్పములను సమకూర్చిరి. ధర్మ పరిపాలనము చేత దక్షిణల చేత ఆరాధింపబడిన బ్రాహ్మణులు తాము ఆచరించిన ధర్మములోని 6వ భాగమును గయునకు సమర్పించుండిరి. గయుడు యజ్ఞమును ఆచరించుండగా ఇంద్రుడు సంతసించి ప్రేమతో వచ్చి మధ్యలో విఘ్నము లేకుండా యజ్ఞము పూర్తి చేయించి సోమపానమును స్వయముగా స్వీకరించెను. ఆ యజ్ఞము పేరు ఉరుసోమపీఠము. ఆ యజ్ఞములో సోమపానము చేసి అతడు సంతోషించుటచే బ్రహ్మ వరకు దేవతలందరూ సంతోషించిరి. గయుడు విశ్వజీవుడు, అనగా విశ్వము అంతకు జీవము అయినవాడు. గయుడు భగవాను నిరతిశయముగా ప్రేమించుటచే గయునకు తనను గూర్చిన భక్తి వసంగెను. గయునకు జయంతి అను భార్య యందు చిత్రరథుడు మొదలగు ముగ్గురు కుమారులు కలిగిరి. చిత్రరథునకు ఊరణయందు సమ్రాట్టును, వానికి ఉత్కళయందు మరీచియు, మరీచికి బిందుమతి అను భార్యందు బిందుమతుడను, అతనికి సరఘయందు మధువును, మధువుకు సుమనస అను నామెనయందు త్వష్ట అను కుమారుడును, త్వష్టకు విరోచన యందు విరజుడును, విరజునకు విషూచి యందు శతజిత్తు మొదలగు 100 కుమారులు ఒక కన్యయు జన్మించిరి. ఇది అంతయు ప్రియవ్రతుని సంతతి. ఈ వంశము చాలా ప్రశంసింపదగినది. ఈ వంశమును శ్రీ మహావిష్ణువు అలంకరించినాడు. శుకుడు ప్రియవ్రత వంశమును చెప్పెచాలించిన తరువాత పరీక్షిత్తు మరల ఇట్లు ప్రశ్నిస్తున్నాడు. మహాశయ, మీరు ఈ భూమండలము యొక్క వైశాల్యమును చెప్పినారు. సూర్యుడు ఎంతవరకు ప్రకాశించునో, చంద్రుడు నక్షత్రములతో ఎంతవరకు కనపడునో అంతవరకు ఆ భూమి యొక్క వైశాల్యమును వివరించిరి. భూమి యందు ప్రియవ్రతుడు రథముతో సంచరించుచుండుటచే ఆ చక్రముచే ఏర్పడిన గోతులు 7 సముద్రములు అయినవని చెప్పినారు. ఆ సముద్రములకు మధ్యలో ఉండు భాగములు 7 ద్వీపములైనవని చెప్పినారు. అట్లే భూమండలం యొక్క ప్రమాణమును ఎరకగోరుచున్నాను. ఆ స్థూల ప్రపంచమునంతయు భగవాను స్థూల రూపమే కదా. దీనిని అవగాహించిన మనసే భగవాను సూక్ష్మము, అంగుష్ట పరిమాణము, శుద్ధసత్వమయమును, స్వయం ప్రకాశమునగు వాసుదేవుని కూడా అవగాహింప సమర్థమగును. అందుచే ఈ స్థూల రూపమున మానా లక్షణములతో ఎరింగింపగోరుచున్నాను. అంటే ఈ భూమి యొక్క లక్షణాలు నాకు తెలుపమని చెప్తున్నారు, అడుగుతున్నారనమాట. ఇట్లు పరీక్షిత్ మహారాజు ప్రశ్నింపగా శుకయోగి ఇట్లు చెప్పుచున్నాడు. మహారాజా, భగవాను శరీరమున ఏకదేశమగు సత్వరజస్తమో గుణములు గల ప్రకృతి పరిణామముచే ఏర్పడినదే ఈ అనంత బ్రహ్మాండములతో నిండిన లీలా విభూతి. ఇది ఇంతయని ఇట్టిదని మనసుచే వాక్కుచే ఎరింగి చెప్పగలుగుట శక్యము కాదు.
దేవతామానముతో 100 ఏళ్లు ఆయుర్దాయమునను వర్ణింపజాలరు. ముఖ్యమైన వానిని ఈ భూగోళమున ఎరంగబలసిన వానిని నీకు వివరించెదను వినుము అని భూగోళ వర్ణనం మనకు చేస్తున్నారు. భూగోళ వర్ణనాన్ని మనము తర్వాత ఎపిసోడ్ ద్వారా మనం గ్రహిద్దాం. జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః.